రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం మెదక్ జిల్లా ఏడుపాయల అమ్మవారి భవానీ అమ్మవారి సన్నిధిలో ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్, ప్రింట్, వెబ్ మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా యావత్ తెలంగాణ గెజిటెడ్ అధికారులు 87,000 మంది గెజిటెడ్ అధికారుల పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 33 జిల్లాలు, హైదరాబాద్ సిటీ సెక్రటరియట్తో పాటుగా మాకు ఉన్న 106 డిపార్ట్మెంట్ల ఫోరంల యొక్క బాధ్యులతోటి, ప్రెసిడెంట్లతోటి ఈరోజు ఇక్కడ విస్తృత స్థాయి కార్యవర్గం నిర్వహించుకోవడం జరిగింది. యాక్చువల్గా ఇంకా పెద్ద ఎత్తున ఉండేది. కొంత నిన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ హైకోర్టు వారి ఆదేశాలు కొద్దిగా అటు ఇటుగా ఉండటం వల్ల కొంతమంది ఏర్పాట్లు అధికారులుగా మేము ఉన్నప్పుడు మాకు కొన్ని బాధ్యతలు, పరిధులు, పరిమితులు ఉంటాయి. దానివల్ల కొంత తక్కువ సమయంతో తక్కువ ఎజెండాతో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమంత్రి గారు 3 సార్లు మాతో సమావేశమైనప్పటికీ మా కోసం క్యాబినెట్ సబ్ కమిటీని వేసి, అదేవిధంగా ఆఫీసర్స్ కమిటీని వేసి మాకున్న 64 డిమాండ్ని అన్నిటినీ కూడా విపులంగా నిశ్చితంగా ఒక్కొక్కటి చర్చించిన పిదప కొంత మేరకు ఒక 25 డిమాండ్లు మా గెజిటెడ్ అధికారులతో పాటు జేఏసీ ద్వారా ఇచ్చిన డిమాండ్లు పరిష్కారమైనప్పటికీ గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వందలాది డిమాండ్లు, ముఖ్యంగా మా పిఆర్సీ, ఎప్పుడో ఇవ్వాల్సిన పిఆర్సీ 2023 ఇవ్వాల్సిన పిఆర్సీని ఒక 5% ఐఆర్ ఇచ్చి గత ప్రభుత్వం ఆ పిఆర్సీ ప్రకటించకుండా ఎలక్షన్కి పోయి ఈరోజు ఈ ప్రభుత్వం పైన భారం పడి ఆ పిఆర్సీ గురించి ప్రభుత్వాన్ని అడగాలంటేనే ఆర్థిక పరిస్థితి భయపడే స్టేజ్లో మా ప్రాథమిక సభ్యుల యొక్క అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉన్న మీదట ఆ పిఆర్సీని ఇమీడియట్గా ప్రకటించాలని గతంలోనే సుమారుగా 16.6 అంటే 16.5 సంవత్సరాలు 3 పిఆర్సీలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ఎంప్లాయీస్ నష్టపోయారు. ఆ పిఆర్సీ నష్టపోకుండా 42% ఫిట్మెంట్, అది కూడా మేము జేఏసీ నుంచి 51% అడిగినా గెజిటెడ్ అధికారులుగా శాస్త్రీయంగా టెక్నికల్గా పరిశీలించి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ డిఏలు ఇచ్చిన వాటి మీద కానీ, ఇక్కడున్న డిఏలు పెండింగ్ల పైన కానీ, ధరల పైన కానీ అన్ని శాస్త్రీయంగా పరిశీలించి 42% ఇమ్మీడియట్గా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. నేషనల్ చీఫ్ సెక్రటరీ గారికి ఆ 700 కోట్లు కూడా మేము ఒప్పుకున్నాం. ఒకేసారి 10,000 కోట్లు ఇవ్వలేనప్పుడు నెలకు 700 కోట్లు ఇవ్వమని అది క్లారిటీ కావాలని కోరుతున్నాం.